త్వరగా కానివ్వే, నీ పాద పూజ, అవతల పొలం వెళ్ళాలి. ఆ ఏడుపేమిట్రా సన్నాసి, ఏమైంది ఇప్పుడు?
అమ్మగారు మీకు పాదపూజ చేస్తుంటే మా ఆవిడ గుర్తొచ్చిందండి అయ్యా. అది కాదండి అయ్యా, ఇవాళ అది పోయిన రోజు. బతుకునన్నాళ్ళు అది నాకు బడిత పూజ చేసిందే తప్ప ఇలా ఒక్కరోజైనా పాదపూజ చేయలేదండి అయ్యా.
బడిత పూజ అంటే ఏమిటండి?
నువ్వు అది కూడా చేయాలని ప్రయత్నించకో. ఇన్నేళ్లు నువ్వు సంపాదించిన పుణ్యమంతా పుచ్చి పురుగులు పట్టిపోతుంది.
కూర్చో బాబు, కూర్చో.
పలహారాలు అవి ఏమీ వద్దు, ముందు పిల్లని తీసుకురండి అన్నయ్య గారు.
అదిగో మాటల్లోనే పలహారాలు వచ్చేసాయి. మీరు ఇవి కాస్త రుచి చూసేలోపు అమ్మాయి ఇచ్చేస్తుంది.
పలహారాలు అవి నా కంటపడడానికి వీల్లేదు, అవి మూల పెట్టేసేయండి.
ఇక్కడ పెట్టవే, కాస్త తీసుకోండి అల్లుడు గారు.
వద్దులేండి, నన్ను టెంప్ట్ చేయకండి.
అదిగో అమ్మాయి ఇచ్చింది బాబు.
పలహారాల సైడ్ కాకుండా ఇంకో సైడ్ కూర్చోబెట్టండి.
అలా కూర్చోబెట్టవే.
కూర్చోమ్మా.
మీ పేరేమిటి?
మండోదరి.
ఓ I see. నా పేరు సుబ్రహ్మణ్యం. మీ అభిరుచులు ఏమిటి?
నా అభిరుచి నానబెట్టిన వడపప్పులో ఉప్పు కారం పచ్చిమిరపకాయలు వేసుకుని నిమ్మరసం పిండి లాగించేయటం.
అమ్మా, అభిరుచి అంటే మింగే రుచి అని కాదు, అది వేరు.
ఏమిటి, మీకు వడపప్పు అంటే ఇష్టమా? నాకు అదంటే ప్రాణం. అసలు మీరు ఎప్పుడైనా ఆవకాయలో కంది పడేసుకు తిన్నారా?
బోల్డు సార్లు తిన్నా. మాగాయిలో మీగడ పెరుగు వేసుకుని తింటే ఆహా నా రాజా.
అన్నయ్య గారు, అమ్మాయికి తిండి అవి ఎక్కువ అనుకుంటాను.
ఉన్నమాట చెప్పకే, దానికి అదొక్కటే వీక్నెస్ అక్కయ్య గారు.
అన్నయ్య గారు, మండోదరి అంటే కప్ప పొట్ట కలది అని కదూ అర్థం?
మరేనమ్మా, మీ అబ్బాయికి కుక్క చూపుందని విన్నాను.
మరే కుక్క చూపుకి కప్ప పొట్టకి మా బాగా సరిపోయింది. ఏ ముహూర్తాలు పెట్టించేద్దామా?
శుభం.
వస్తానా వస్తానా.
నాగలింగం గారు ఉన్నారా?
ఉండండి, అడిగి వచ్చి చెప్తా. అయ్యా, ఆయన ఎవరో తమ కోసం వచ్చారండి. తమరున్నారని చెప్పనా, మామూలుగా లేరని చెప్పేనా?
వెర్రి వెధవ, ఆ మనిషిని ఎదురుగ్గా పెట్టుకుని నా మాట అడగటం చండాలుడా. గిత్తలు తొక్కేసిన చవిటి పరలా మోహన్ నువ్వును. పోలోపలికి. ఎవరు నువ్వు?
ప్రేమ పెళ్లికి బలైపోయిన ఓ అభాగ్యుణ్ణి, ప్రేమను నమ్మి మసైపోయిన ఓ భగ్నజీవిని. పేరు మోహన్.
ప్రేమ పురుగు నిన్ను కాటేసిందా? పాపం రా, పాపం ఎండను పడొచ్చినట్టున్నావు. కాసేపు ఇలా కూర్చో.
పర్వాలేదండి.
ఏమిటి ఇలా వచ్చావేమిటి?
ప్రేమ ఒక నాటకమని, ప్రేమ పెళ్లిళ్ళు పేక మేడలని తమరు బోధిస్తారని విన్నాను.
నా బాధ తమతో చెప్పుకుని కాస్త ఊరట చెందుదామని ఇటు వచ్చాను.
చూడబ్బాయ్, అసలు ఈ ప్రేమ అనేది చూసావు, పేడ లాంటిది. గోడ కొడితే పిడక అవుతుంది, నీళ్లల్లో కలిపితే కళ్ళాపి అవుతుంది, ఉండ చుడితే గొబ్బెమ్మ అవుతుంది. అంటే నా ఉద్దేశ్యం, ఒక స్టాండర్డు స్థిరత్వం లేని పదార్థం ఈ ప్రేమ. ఆడ కావచ్చు, మక్క కావచ్చు, అవతల వాళ్ళు ఎర్రగా బుర్రగా ఉన్నారని తెలిస్తే ప్రేమించేస్తారు, పెద్దల్ని ఎదిరించి పెళ్ళాడేస్తారు. నీకన్నా మెరుగ్గా ఉన్న మనిషి కనిపిస్తే ఆ ప్రేమ అటు షిఫ్ట్ అవుతుంది, నీ పెళ్లి ఫట్ అవుతుంది. మావాడు ఇంతే బాబు, ఇలాగే ప్రేమలో పడి ఇంట్లోంచి పారిపోయి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత అమ్మాయి ఎవరితోనో లేచిపోయింది. ఆ అవమానాన్ని భరించలేక మావాడు రన్నింగ్ రోడ్ ఇంజన్ కింద పడి పచ్చడైపోయాడు.
అయితే మీ అబ్బాయిది నాది ఒకటే కేసు సార్. నేను అలాగే పచ్చడైపోదాం అనుకుంటున్నాను. మా మున్సిపాలిటీలో కదిలే రోడ్డు ఇంజన్లు దొరక్క ఆగాను.
అంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న పిల్ల కూడా
ఇంకో కుర్రాడితో సఖ్యంగా ఉంటుంది సార్.
హరిహరి.
అది నేను భరించలేకపోతున్నాను.
అందుకే ప్రేమ పెళ్లిళ్ళు వద్దు, పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళు చేసుకోండారా అని కుర్రకారిని పదే పదే హెచ్చరిస్తుంటాను నేను. మా నాన్న ఫలానా అమ్మాయిని చేసుకోరా అని ఆర్డర్ వేస్తే పెళ్లి చూపులు కూడా చూడకుండా దీని మెడలో తాళి కట్టేశాను నేను. చూసావా ఎంత పతిభక్తో దీనికి. నాకు పాదపూజ చేయిందే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టదు. మొగుడు పెళ్ళాలంటే ఇలాగా ఇలా ఉండాలయ్యా. అది భక్తికి పరాకాష్ఠలే. ఇంతకీ నువ్వు పెళ్లి చేసుకున్న పిల్లెవరు?
పద్మ,
ఏ పద్మ? ఏ ఊరు?
హైదరాబాద్.
ఏ హైదరాబాదు? ఎవరమ్మాయి?
గుండు పాండురంగం గారిని ఉన్నాడులేండి ఓ బడుద్దాయి, వాళ్ళ అమ్మాయి.
అంటే నువ్వు పద్మ మొగుడివా?
పద్మ తెలుసా మీకు?
పద లోపలికి. నువ్వు చెప్పేది ఈ అమ్మాయి గురించేనా?
నేను చెప్పే అబ్బాయి కూడా వీడే.
అంటే పద్మి కుర్రాడితో?
అదే అదే తర్వాతి మాట అనకండి, నేను వినను కూడా లేను. ఈ ఫోటో ఏ రాసుకెళ్ళి తీశాడో.
వాణ్ణి తిట్టమెందుకులే, ఎవరో మహాత్ముడు తీశాడు. పెళ్లికి ముందే తీసి ఆ మహాత్ముడి ఫోటోని పాండురంగానికి పంపాడు కూడా.
ఛే, ఎంత పొరపాటు జరిగిపోయిందండి. పాండురంగ గారికి బదులు ఆ రాస్కెల్ ఈ ఫోటోను నాకు పంపించుంటే నేను ఈ పెళ్లి చేసుకుని ఉండేవాడిని కాదు కదా.
అసలు పద్మకి ఆ కుర్రాడికి సంబంధం ఉందని తెలిసి కూడా మా పాండు దాన్ని ఇచ్చి ఎందుకు చేశాడో. నేను ఇంకా దాని పెళ్లి ఈ కుర్రాడితో జరిగిందనుకుంటున్నాను. అవునులే, అందుకే అంటారు అన్ని రోడ్లు రోమ్కే చేరతాయని.
ఏమని సార్? ఇప్పుడు ఆ రూమ్కి నా గోడుకి ఏమిటి లింకు?
ఏ లింకు లేదు, ఊరికే పదం బాగుందని వాడానంతే. పోన్లే నాయనా, నువ్వు ఇక్కడే నాలుగు రోజులు ఉండు, నీ సంగతి నేను చూస్తాను. అన్నట్టు నువ్వు ఇందాక ఓ బడుద్దాయి అన్నావే, ఆ పాండురంగం నా సొంత తమ్ముడు.
పాండురంగం గారి అన్నగారా తమరు?
అంతేకాదు, నీ భార్య పద్మకి సొంత తండ్రిని కూడా.
మీరా? మీరు పద్మ తండ్రి గారా?
అవును నాయనా, పద్మ నా కూతురే. మా పాండురంగానికి పిల్లలు లేకపోతే దత్తతకిచ్చాం.
అంటే అంటే మీరు మీరు మా మామగారా?
నా కాళ్ళకి నమస్కారం చేసుకో.
మామగారు
ఓ నీ ఎమోషన్ పాడుగాను, ఇలా పడేసావేమిటి అల్లుడు?
క్షమించాలి, ఆనందాన్ని తట్టుకోలేకపోయాను మామగారు.
తగలడ్డట్టే ఉంది, లేపు.
ఓకే.
అమ్మా, ఏయ్ కౌన్ బే సాలా, ठहरो ठहरो ठहरो.
ఎవడాడు? వదలో, ఇది నా ఇల్లు. రోజు నేను ఇలా పైపు పట్టుకుని పైకి పెడతా, అది నాకు సరదా. వదలా.
ఏయ్ హమ్ నాగలింగం కు బోల్తే.
నాగలింగంతో కాదురా, వాడి బాబు బోడిలింగంతో చెప్పుకో. ఆ నాగలింగం ఒక దౌర్భాగ్యుడు, డగుల్ బాజీ, దరిద్రుడు.
షో చుప్ రహో భాయ్,
శ్మశానంలో సగం కాలు ఎముకలు ఎత్తుకెళ్ళి ఎరువుల కంపెనీకి అమ్ముకునేవాడు మొహం వాడును.
షో ఖామోష్ భాయ్ ఖామోష్.
మర్యాదగా వదులుతావా లేదా?
నేను వదలను.
వదలో.
ఒరే ప్రసాద్, నేను నాగలింగాన్ని మీ గుట్టు బయట పెట్టడానికి మారువేషం వేశాను.
నేను నమ్మను. నాగలింగంతో కూడా దరిద్రమైన ఫేసే అయినా నీ అంత దరిద్రమైన ఫేస్ కాదు. వాడిది పుచ్చొంకాయ మొహం కానీ నీలా చచ్చొంకాయ మొహం కాదు.
ఒక్కసారి నా చేతులు వదులు, మీసం గడ్డం తీసి నా చార్మింగ్ ఫేస్ చూపిస్తా.
నేను వదలను. నీది చార్మింగ్ ఫేసా?
యా.
నీ లత్తుకోరు మొహానికి తోడు నువ్వే నాగలింగాన్ని అంటావా? ఆయన ఎక్కడా, నువ్వెక్కడా? నిన్ను
నాయనా మోహన్, ఒసేయ్ సుభద్ర. పద్మ, పద్మ, ఏడివాడు?
ఎవరు?
వాడే ఆ ప్రసాద్ గాడు.
ఏ ప్రసాదు?
ఏమీ తెలియని నంగనాచిలా మాట్లాడకు. ఆ ప్రసాద్ గారు పైపు పట్టుకుని పైకి రావడం మామగారు కళ్ళారా చూశారు.
నాకేమీ తెలీదండి, తలనొప్పిగా ఉంటే పడుకున్నాను.
ఏమిటి అమ్మా ఇది? పరువైనింటి ఆడపిల్ల ప్రవర్తించాల్సిన పద్ధతేనా ఇది?
పరువు అది ఎలాగో చెట్టెక్కేసింది. మనశ్శాంతిగా అయినా బతుకుదామని ఈ ఊరొస్తే ఈ రెండు గ్రహాలు ఇక్కడికి తయారయ్యాయి.
వాడెక్కడా అయిపోలేడు. వాడు పైకి రావడం నేను కళ్ళారా చూశానన్న భయంతో పారిపోయినట్టున్నాడు పిరికి వేధవ.
పచ్చటి కాపురంలో నిప్పులు పోయటానికి వాడెక్కడ దాపురించాడండి కర్మ.
మన బంగారం మంచిదైతే పరాయి వాళ్ళని ఆడిపోసుకోనక్కర్లేదు. ఏమైనా పద్మ, ఆ ప్రసాద్ గాడు మన ఇంటి వైపు కన్నెత్తి చూసినా సరే నిన్నొక క్షణం కూడా ఇంట్లో ఉండేవను. ఇలాంటి సిగ్గుచేటు పనులు నా కొంపలో జరగడానికి నేను ఒప్పుకోను. చ చ చ. నాయనా మోహన్, మంచితనము మంచినీళ్లు ఒక్కలాంటివే, మనకు అవసరమైనప్పుడు దొరకవు.
ఈ పోలికేం బాగుంటలేదు మామగారు.
అది నాకు తెలుసు, ఏదో నా నోటికి అలా వచ్చేసిందంటే వినూరుకో.